పారిపోతున్నారు, పట్టుకోండి.
శిల్ప రా.
ఏమేం శిల్ప?
పీడకలొచ్చింది, భయంగా ఉంది.
నేనున్నానుగా, ఏం పర్లేదు, పడుకో.
వంశీ, మనకిన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి?
ఇంకా ఎందుకు వాటి గురించి ఆలోచిస్తావు? తెల్లవారిపోతుంది, మీ ఇంటికి వెళ్ళిపోతావు. మీ నాన్నకి నేను అప్పు చెప్తాను.
డాడీ మన పెళ్లికి డేట్ ఫిక్స్ చేస్తారు, అంతేగా? వంశీ వంశీ, నాకు అలా ఊగాలనుంది, ఎక్కించువా?
బ్రతికించావు, భుజం మీద ఎక్కుతాను, మోసుకెళ్ళమని లేదు. సరే ఎక్కు.
ఇంకా ఫాస్ట్గా.
ఇంకానా? సరే.
హలో, welcome. నువ్వు కూడా అంబారీ ఎక్కి ఊరేగుదు గాని రా.
షో, అప్పుడే ఏం తొందర వచ్చిందిరా? మా పెళ్ళయ్యాక నీ అంబార్నే బుక్ చేసి ఊరేగుతాం, సరేనా? దించమ్మా.
అమ్మాయి అంబారీ మీద ఊరేగితే నువ్వు పాడి మీద ఊరేగాలరా. రేయ్, ఎసండ్రా.
ఎవడ్రా నువ్వు? బతుకు మీద ఆశుంటే నిజం చెప్పు.
అంకిరెడ్డి గారు నన్ను పంపారు. వాళ్ళ అమ్మాయి కనపడగానే ఈ కుర్రాన్ని చంపేమన్నారు.
విన్నావుగా వాళ్ళ నాన్న క్యారెక్టర్? అది తెలియక ప్రాణాలకు తెగించి ప్రియురాల కోసం వచ్చావు.
సార్
ఏంటి వంశీ, అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు, ఎందుకని? ఏంట్రా ఆ దెబ్బలేంటి, ఏమైందిరా?
అవన్నీ తర్వాత చెప్తాను, నువ్వు రామా.
అవును, నా కొడుకే అన్నయ్యా.
మమ్మీ, నీకేం తెలుసా?
తెలుసురా, ఈయన మీ నాన్నగారి క్లోజ్ ఫ్రెండ్. మీ నాన్నగారు పోలీస్ ఆఫీసర్గాను అర్జున్ ఫారెస్ట్ ఆఫీసర్గాను ఒకే చోట పనిచేసేవారు. నువ్వు కాన్వెంట్లో చదువుకోవటం వల్ల నేను పట్నంలో ఉండి అప్పుడప్పుడు వెళ్ళొచ్చేదాన్ని. స్థానిక ఎమ్మెల్యే అంకినేడుకి అతని అన్న రామినేడికి కలప దొంగ సిద్దప్పతో సంబంధాలుండేవి. అర్జున్ రామినేడిని అరెస్ట్ చేశాడన్న కోపంతో సిద్దప్ప అర్జున్ భార్యని వాళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు. కాపాడటానికి వెళ్లిన మీ నాన్నగారిని సిద్దప్ప పొట్టన పెట్టుకున్నాడు. అర్జున్ భార్యని బిడ్డని కూడా సజీవదహనం చేశాడు. ఆ దుర్మార్గుణ్ణి అర్జున్ అరెస్ట్ చేశాడు. స్థానిక ఎంపీ అక్కడి డీఎస్పీ కుట్ర చేసి సిద్దప్ప పునరావాసం కోసం లొంగిపోయాడని కోర్టు నమ్మించారు. ప్రభుత్వం అతని మీద ప్రకటించిన పది లక్షలు అతనికే ఇచ్చి మామూలు మనిషిగా బ్రతకమని కోర్టు తీర్పు చెప్పింది. జరిగిన అన్యాయానికి తెల్లబోయిన అర్జున్ తన అనుచరుడు ఫారెస్ట్ గార్డు కొండయ్య నమ్మకస్తుడని, అతనైనా నిజం చెబుతాడని నమ్మి సాక్షిగా ప్రవేశపెట్టాడు.
చచ్చిపోయిన ఎస్ఐ గారి పెళ్ళాం పిల్లలు సిటీలో ఉండేవారు కదండి. అప్పటి నుంచి ఆయన ఇంటికి వచ్చి తిని తొంగునేవాడండి. వాళ్ళిద్దరికి లింక్ ఎలాగైందో తెలియదు కానీ ఆ ఎస్ఐ గారు ఈయన గారి పెళ్ళాం తగులుకున్నాడండి.
ఇప్పుడు మీ కళ్ళ ముందున్న నేను హంతకుణ్ణి. నాకు పునరావాసం కావాలి, ఇప్పిస్తారా? వేళ్ళ నాలుగు తన్ని పారిపోయి అడవిలోకి వెళ్ళి నాకు నచ్చిన యూనిఫామ్ వేసుకుని ఆ డిఎస్పీని, ఎమ్మెల్యేని, ఎంపీని కాల్చి చంపి మీ ఇంటికి వచ్చి మీ కాళ్ళ దగ్గర తుపాకీ పెట్టి లొంగిపోతాను. నాకు శిక్ష లేకుండా చేస్తారా? పునరావాసం పేరుతో లొంగిపోయిన దొంగలను, రౌడీలను, బంతిపోట్లను చేరదీసి పెంచి పోషించి పెద్ద చేసి అసెంబ్లీలకు, పార్లమెంట్లకు పంపిస్తుంటే అప్పుడు అప్పుడు చచ్చిపోయేది నా భార్య లాంటి ఆడవాళ్ళు కాదు సార్, భరత మాత చచ్చిపోతుంది. I want to kill this dacoits, political dacoits. ఎన్నో దుర్మార్గాలు, అన్యాయాలు చేసిన వాళ్ళు ఈ రోజున సొసైటీలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నారు. ఏ నేరము చేయని నేను అయిన వాళ్ళందరినీ పోగొట్టుకుని ఖైదీగా శిక్ష అనుభవించాను.
మీకు జరిగిన అన్యాయం తెలిసిన తర్వాత మా నాన్న ఎంత దుర్మార్గుడో అర్థమైంది. ఆయన కూతురుగా పుట్టినందుకు సిగ్గుపడుతున్నాను. ఆయనకి తప్పకుండా శిక్ష పడాలి.
శిక్ష మీ నాన్నకే కాదు, తప్పు చేసిన వాళ్ళందరికీ పడాలి.
హలో, నేను అంకినీడిని. మన స్పెషల్ సరుకుతో ఉన్న ట్రాలర్ ఎక్కడ కనిపించడం లేదు. ఏమైంది? ఎంత దూరంలో ఉంది?
మేము ఒడ్డుకు రెండు మైళ్ళ దూరంలో ఉన్నాం సార్. హాఫ్ అన్ అవర్లో అక్కడ చేరుకుంటాం. All right sir.
Listen sir, ఆయుధాలతో ఉన్న మన ట్రాలర్ కాసేపట్లో వస్తుంది. వాటిని మన స్థావరానికి చేర్చడానికి వ్యాన్స్ ఏర్పాటు చేయండి.
Okay sir.
Come on fast. Peter, what's happening? అరగంట దాటింది, కనుచూపు మేరలో ట్రాలర్ జాడలేదు. ఏమైంది?
ఏమైందో చెబితే తట్టుకునే శక్తి నీకుందా అంకినీడు?
ఎవరు ఎవరు నువ్వు?
దేశాన్ని అల్లకల్లోలం చేయటానికి విదేశాల నుంచి ఆయుధాలు తెప్పిస్తున్న నిన్ను, నీ గ్యాంగ్ని సర్వనాశనం చేయబోతున్న అర్జున్ని. మారణాయుధాలతో వచ్చిన నీ ట్రాలర్ మాయమైంది. ప్రస్తుతం నా చేతుల్లో ఉంది.
ఏమి నువ్వు అనేది?
దమ్ముంటే దాన్ని దక్కించుకో.
హలో ఫణిభూషణ్ రావు, అర్జెంటుగా మన వాళ్ళందరినీ తీసుకుని నా ఇంటికి రా. Very urgent.
అరే రే రే రే, ఏంటండి ఇది? ట్రాలర్ కనపడకుండా పోయినందుకే ఇంత కంగారా?
ఆ బుర్ర తక్కువ పనులంటే ఈ కాదు. అరే పిచ్చేశ్వరరావు ఒకడు ఉన్నాడు, ఆడు పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడు. సెల్లు కొడితే చాలు గంట మోగిన స్పీడ్ లో తుపాకు పట్టుకుని వచ్చేస్తాను తెలుసు కదా. మరి అర్జునుడు గారు కనపడంగానే ఓ ఫోన్ కొడితే పోలా?
అది కాదురా తమ్ముడు, వాడు కనిపించిన ఎంటెంబడే సంపెడసాల్సింది.
No, we are all underestimating him. వాడు చాలా తెలివైన వాడు. నా శిల్పని కిడ్నాప్ చేసి దాన్ని ఎక్కడో దాచి నాకు కనిపించాడు.